వెనకటికి కరువు వచ్చిన ఒక ఊళ్ళో సర్పంచ్ ఒక ఆయన ఉండేవాడు. ఊరంతా కరువు వచ్చి అల్లాడుతుంటే ఆయన మాత్రం మీకు పంచభక్ష పరమాన్నాలతో విందు భోజనం పెట్టబోతున్నా అని ప్రచారం మొదలుపెట్టాడు. అందులో చికెను, మటను, పులసల పులుసు, రొయ్యల వేపుడు లాంటివన్నీ ఉంటాయి అని మెనూ కూడా చెప్పాడు. అలాగే వెజిటేరియన్స్ని కూడా వదిలిపెట్టకుండా ఆవబెట్టిన పులిహోర, పనసపట్టు కూర లాంటివన్నీ మీకు వడ్డిస్తాను అని చెప్పాడు. ఆయన చెప్పిందే తడవుగా చుట్టూ ఉన్న భజన బృందం, మీడియా అంతా ఆ మెనూలో ఉన్న ఐటమ్స్ని వర్ణించడం మొదలుపెట్టాయి. ఈ కరువులో ఉన్న జనమంతా అవునా ఆ భోజనం ఎప్పుడు పెడతారా అని ఎదురు చూడడం మొదలుపెట్టారు. తీరా ఈలోగా ఆ సర్పంచ్ ఓడిపోయాడు. తర్వాత వచ్చిన సర్పంచ్ ఆ కరువు ఊళ్ళో నీరు తెచ్చి నారు వేసి నాట్లు ప్రారంభించాడు. ఊరిని పచ్చగా మార్చే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం జరుగుతూ ఉన్నా కానీ ఆ ముందు ఓడిపోయిన సర్పంచ్ మాత్రం ప్రచారాన్ని ఆపలా. తమ్ముళ్ళు మీకు మటన్ ఎలాంటిది పెడతానన్నాను అని ఆ మటన్ గుర్తు చేయడం మొదలుపెట్టాడు. ఆయన పెట్టింది లేదు, వీడు తిన్నది లేదు. ఆ తర్వాత మరో సర్పంచ్ వచ్చాడు. ఈ నారుని నీరుని మొక్కలుగా, చెట్లుగా, మహావృక్షాలుగా పెంచి ఆ ఊరిని నందనవనంగా మార్చాడు. అయితే చాలా చిత్రమైన విషయం ఏంటంటే ఆ కరువు కాలంలో మెనూ పేరు చెప్పి ఊరించిన ఆయన ప్రచారమే వీళ్ళిద్దరి పనితీరు కన్నా ఎక్కువగా వినపడడం మొదలుపెట్టింది. తెలియని వాళ్ళు అచ్చా ఆయన అలాంటి భోజనం పెట్టుంటాడేమో అని అనుకోవడం అలవాటుగా మారింది. నిజానికి ఆ భోజనాలు, ఆ మెనూ అంతా ఊరించే ఉత్త ప్రచారం. బహుశా విజన్ ట్వంటీ ట్వంటీ కూడా ఆ మెనూ లాంటిదే. ఇది reality. This is key talks for you.